చాలా మంది ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నీకు సపోర్ట్ చేయరని గ్యారంటీ. నువ్వు అట్లా ఎట్లా అనుకుంటున్నావు?
సపోర్ట్ చేస్తారు.
ఎందుకు ఒక చిన్న ఇష్యూ కాగానే ఎందుకు ఇక్కడికి ఎండ్ పాయింట్ చేయాలనుకుంటున్నావు?
ఆ అకౌంట్ పోదని
నీ తమాషా ఏందిరా అబ్బాయి? నువ్వు ఏమంటే నువ్వు అకౌంట్ తీసుకొని నీ రూబాబు ఏంది? ఏ నువ్వు చక్కగా మాట్లాడే ఏ గ్యాద్
అరే
స్పందన నువ్వు ఎక్కువ రాక అర్థమే.
ఇప్పుడే మనం మాట్లాడుకునే ఛాన్స్ అకౌంట్కి ఇప్పుడే.
ఎవడే గాండు గాండేవాడు?
ఏ నువ్వెవడ్రా బాయ్ మీదికి వచ్చి మాట్లాడుతున్నావు?
బాయ్ బాయ్, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నరేష్ కొట్లాడకుండా మాట్లాడు, నరేష్ కొట్లాడకుండా మాట్లాడు.
ఏ
అరే నువ్వు అట్లా మాట్లాడితేనే అట్లా
గాండేవాడు నీ గాండేవాడు, నీ గాండేవాడు, నీ
అయినట్లే. హలో
మాట్లాడితేనే అట్లా మాట్లాడమని
గాండేవాడు బాయ్, నీ
అయినట్లే.
అర్థమే. అరే అవన్నీ రకరా ఇప్పుడు అకౌంట్
గాండేవాడు, నీ గాండేవాడు. నీకే
అరే అరే
అకౌంట్ కావాలా?
ఎందుకు కారణం చెప్పురా బాయ్.
కావాలా? నీ అకౌంట్ చేసి నా అకౌంట్ పెట్టుకుంటా.
ఇట్లా నువ్వు నడు. ఎంతమంది చేస్తావు ఇట్లా? నీ పని ఇదేనా? ఇది నీకు ఒక బిజినెస్ లాగా పెట్టుకున్నట్టున్నావు.
అవు నా పని ఇదే. అవు ఇదొక బిజినెస్. అవు అవు అవును బిజినెస్,
అకౌంట్ హ్యాకింగ్, పైసలు అడుగుడు.
ఏంది ఏమైంది
బిజినెస్. నేను ఇయ్యా.
హలో ముగ్గురు గిగ్గురు చక్కగా మాట్లాడు.
ఏం చెయ్యలేక కాదు ఇప్పుడు దాకా
నువ్వు అరే తూరే వన్ కొట్టినావు, నువ్వు ఎందుకు కొడతావు?
కొడతా బరాబర్ కొడతా, చెప్పులు తీసుకొని కూడా కొడతా, నా జోలికి వస్తే అర్థమైంది.
అరే తూరే ఎందుకు కొడతావు? కొట్టు, చెప్పుతాను, కొట్టు, కొట్టు, కొట్టు.
ఇవన్నీ కాదురా, వీడు ఇట్లా చెప్తే తినేటట్టు లేడు. వీడు బాగా వీనికి కొవ్వెక్కుందిరా, వీడు అర్థమవుతుందా?
అరే వీడియో ఆఫ్ చేపి అన్న ఫస్ట్ వీడియో ఆఫ్.
అరే ఓ వీడియోలు ఏం తీస్తున్నావు?
సో గైస్ లాస్ట్ వీడియో చూసినారు కదా, ఈ అకౌంట్ అట్లా ఎవరు హ్యాక్ చేసినారు. సో అందరికి మెసేజెస్ చేస్తున్నాడు ఏమనంటే డబ్బుల కోసం మెసేజ్ చేస్తున్నాడు. సేమ్ స్పందన లాగానే చార్జ్ చేసిన ఫస్ట్ నా అకౌంట్ కూడా మెసేజ్ చేసారు హాయ్ హారిక అంటే. అసలు ఈమె ఎప్పుడు ఇన్స్టాలో మెసేజ్ చేయదు. సో నాకు అంటే నాకు పర్సనల్గా తెలిసి మా అకౌంట్ పోయిందని చాలా మందికి తెలియదు కదా.
తెలియని వాళ్ళు కూడా రిప్లై ఇచ్చేస్తుండ్రు. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నేనే అనుకోని అమౌంట్ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడతా వన్ మెసేజెస్. నేను అట్లా ఎందుకు చేస్తున్నా నాకు అర్థమైతే అంత. ఇప్పుడు ఏమైపోతుంది తెలుసా, చేసినోడు మంచిగానే ఉంటుండు, కానీ నా ఇమేజ్ స్పాయిల్ అవుతుంది కదా. ఇన్ని రోజులు తెచ్చుకున్న నేమ్ ఫేమ్ అన్నీ ఒక సెకండ్లో గలీజ్ అయిపోతున్నాయి.
అయినా వీడియోలో క్లారిటీ ఇచ్చినావు కదా అకౌంట్ ఈమెది కాదు. సో ఎవరు ఈమె అకౌంట్ నుంచి వచ్చినా రెస్పాన్స్ అవ్వకండి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే సంథింగ్ ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర ఇదేదో ఉంది రైల్వే స్టేషన్, ఇక్కడికి రమ్మని చెప్పినాము. నా అకౌంట్లోకి ఏం ఛార్జ్ చేసినా నేను పర్సనల్గా డబ్బులు అడుగుతున్నాడు. సో నేను ఏమన్నా అవన్నీ కాదు లైవ్లో రా మాట్లాడతా అని చెప్పినాము. మ్యాక్స్ అయితే నేను చెప్పిన రమ్మని టూ థర్టీ వరకు, అందుకే మేము వీడియో పెట్టినాము. అసలు ఎందుకు హ్యాక్ చేయాల్సి వచ్చింది, అసలు పోయి అసలు ఈ అకౌంట్ ఎందుకు హ్యాక్ చేయాలా అని చెప్పేసి అయితే అడుగుదాము.
ఇంకోటి ఏంటంటే పోస్టులు కూడా అన్ని తీసేసిండు, ఏం పోస్టులు లేవు. డీపీ ఆల్రెడీ ముందే తీసేసిండు, ఒక టూ డేస్ బ్యాకే తీసేసిండు.
ఫస్ట్ డే వీడియో చేసినప్పుడు డీపీ లేకుండే, ఇప్పుడు ఇప్పుడు మొత్తం వీడియోసే అచీవ్ అయిపోయినాయి, పోస్టర్స్ అచీవ్ అయిపోయినాయి. అసలు అకౌంట్ ఏం చేద్దాం అనుకుంటున్నా కూడా అర్థం అవ్వట్లేదు.
ఫాలోవర్స్ ఆల్రెడీ రిమూవ్ కొట్టిన అంతకుముందు వీడియోలో కూడా చెప్పినాం. పోస్టులు కూడా అట్లా అవన్నీ తీసేస్తుండు. అకౌంటే నాది కాకుండా ఇప్పుడు ఆఖరికి వాళ్ళు ఉన్న మెమరీస్ అని ఎప్పుడైనా చూసుకునేటట్టు కూడా లేకుండా అయిపోయింది.
అంతే ఫస్ట్ ఫస్ట్ డీపీ తీసిండు, తర్వాత పోస్ట్ తీస్తుండు, నెక్స్ట్ ఏం చేస్తాడు, యూజర్ ఐడి కూడా నేమ్ చేంజ్ చేసేస్తారు. నేను అందుకే చెప్పినా నువ్వు హోప్స్ పెట్టుకోకు, కొత్త ఛానల్ I mean కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకొని నీది నీది ఏదో పెట్టుకోమని చెప్పిన.
నాకు నాకు ఇవి నేను నేను అయిపోయింది నాతో కాదు, నేను క్విట్ చేసేసా ఇంకా ఈ వీడియోలు ఇవన్నీ.
అరే అన్నిటికీ స్టాప్ చేస్తా అంటే అసలు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, చూసిన వాళ్ళు ఆమెకు మంచిగా అయింది అనుకుంటారు. అసలు నీ సక్సెస్ చూపించాలా వేరే అకౌంట్ అని.
అనుకో వాళ్ళకి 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 అట్లా అనిపిస్తుంది కన్నా ఇప్పుడు నాకు ఒక అకౌంట్ అంత కష్టపడి బిల్డ్ చేసుకున్నా, ఆ అకౌంట్ పోయినాక ఇంకో అకౌంట్ నువ్వు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, అది కూడా ఉంటుందో పోతుందో ఎవరు గ్యారంటీ?
ఇగో ఇంత కష్టపడ్డు నిన్ను నమ్మిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నీకు సపోర్ట్ చేయరని గ్యారంటీ. నువ్వు అట్లా ఎట్లా అనుకుంటున్నావు?
సపోర్ట్ చేస్తారు, ఆ అకౌంట్ పోదనే.
ఎందుకు ఒక చిన్న ఇష్యూ కాగానే ఎందుకు ఇక్కడికి ఎండ్ పాయింట్ చేయాలనుకుంటున్నావు?
ఏ ఫోన్ చేసిరా వచ్చిరా?
రాలే వస్తున్నాం అనేసి అన్నారు.
చేయి మళ్ళీ జల్దీ ఫోన్ చేయి, మనకు టైం లేదు, పోవాలా మనం జల్దీ.
నాకైతే నరేష్ మీదే డౌట్ ఉండే, ఎందుకంటే మీరు చూసింది కదా లాస్ట్ వీడియోలో నేను సీరియస్గా ఉండి ఈడ నేను బాధపడుతుంటే వీడు నవ్వుకుంటా ఫన్ చేస్తుండే ఇట్లాంటి మూమెంట్లో కూడా.
నా అకౌంట్కి నేనే హాయిరా నరేష్ అని పెట్టుకుంటానా? ఏదో చూపిస్తాను కావాలంటే.
నాకైతే ఇంకా చాటింగ్ అయితే తిట్టి పడేసిన, ఎందుకంటే నాకు పర్సనల్గా తెలిసి మా అకౌంట్ పోయిందని చెప్పి నేనైతే గలీజ్గా మాటలు అయితే అన్నా. వాడు గలీజ్గా తిట్టడందుకే రెస్పాన్స్ అయ్యిండు నాకు. అందుకే నేను ఇక్కడికి రమ్మని చెప్పిన. ఈరోజు ఏదో ఒకటి తెలుసుకోవాలి, ఎందుకంటే ఎంత కష్టపడితే అకౌంట్ వచ్చింది.
రిప్లై ఇచ్చినావా నువ్వు?
ఇయ్యలే, నేను ఇయ్యొద్దన్నా.
ఎలా నేను మళ్ళీ నన్ను పైసలు అడుగుతారని ఇవ్వాలి.
నేను ఇన్స్టాలో కాల్ కూడా చేస్తున్నాను.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళంటే వీళ్ళకి తెలుసు ముందే, నేను బిఫోరే చెప్పిన నా అకౌంట్ పోయింది అది ఇది అని. ఇప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా నా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ తెలియదు, నేను అందరికీ పర్సనల్గా కాల్ చేసి చెప్పలేను కదా నా అకౌంట్ లేదు అది నేను కాదు మెసేజ్ చేసాడు అని. వాడు నోటికి వచ్చినట్టు ఆడోళ్ళకి మెసేజ్ చేసుకుంటా ఆడు ఎట్లా మాట్లాడుతుండో కూడా నాకు తెలియదు కదా, నాకు వేరే వాళ్ళు కాల్ చేస్తేనే నాకు తెలుస్తుంది. అంతా అంటే ఒక ఈ ఒక విత్ ఇన్ సెకండ్స్లో ఒక అమ్మాయి పేరు స్పాయిల్ చేస్తే ఏమొస్తుంది చెప్పు నాకు. అది చేసింది అమ్మాయి, అమ్మాయి హ్యాక్ చేసిందా అబ్బాయి హ్యాక్ చేసిందా నాకు తెలియదు.
అబ్బాయి నేను విన్నా, కాల్ చేసినప్పుడు నేను తిట్టినప్పుడు విన్నా అది అబ్బాయి. ఇట్లా కాల్ ఎత్తగానే హలో అనగానే హలో అని కట్ చేస్తున్నారు. హలో అంటే ఒక గేమ్ లాగా ఆడుతున్నారు కావాలని, అంటే ముందే ప్లాన్ చేసుకున్నట్టు.
ఇంకోటి లాస్ట్ వీడియోలో నరేష్ అన్నట్టు ప్రమోషన్లు అవి ఇవి అన్నట్టు మాట్లాడుతుంది కదా, అరే అది నోటికి వచ్చినట్టు అనేస్తారు ఎవరైనా, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో మీరు చూస్తారు. ఒక ప్రమోషన్కి పోయి మేము ఒక అవర్స్ వెయిట్ చేస్తాం, నిలబడే ఉంటాం ఆ వీడియో అయ్యేదాకా, ఫుడ్ తినకుండా పోయి ఆడ వీడియో చేసుకుంటా. అరే మా స్ట్రగుల్ మాకే తెలుస్తుంది, అది మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీకు తెలియదు. ఏముంది ఫేమ్ ఉంది ఆరామ్సే ఇంట్లో కూర్చొని ఈజీ మనీ అనుకుంటున్నారు మీరు, అట్లా కాదు. ఎవరి కష్టం వాళ్ళకే తెలుస్తుంది, అంత ఈజీగా ఎవరికి పైసలు రావు. ఏదో ఒకటి వాళ్ళు ఏదో ఎఫర్ట్స్ పెడితేనే కదా అమౌంట్ వస్తాయి. నోటికి వచ్చినట్టు మజాక్ మజాక్ అయిపోతుంది నీకు కూడా నరేష్, నువ్వు మజాక్ అంటున్నావు కానీ బయట వాళ్ళు సీరియస్ తీసుకుంటుండ్రు, వాళ్ళకి అలవాటు అయిపోతుంది.
సరే మా కాడ ఈమె అకౌంట్ ఏదైతే ఉందో ఇచ్చేసే గమ్మున అయిపోతుందా ఈమె కాడ.
ఆడొచ్చిన
ఇప్పుడు ఎవరైతే వస్తుండ్రో వానికి చెప్పు. నాకు లిటరల్ కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళు అరే అట్లా ఎందుకు మెసేజ్ చేయాలా, నువ్వు అకౌంట్ హ్యాక్ చేసినావు, చేసినాడు చేసినట్టు ఉండాలా, నువ్వు వాళ్ళకి వీళ్ళకి మెసేజ్ చేసి ఏమొస్తుంది, నీ పేరు ఖరాబ్ అయితే లేదా ఆడ నా పేరు ఖరాబ్ అవుతుంది కదా. ఏదో నువ్వు ఇంట్లో నువ్వు ఇంట్లో ఉంటే ఏమేమో చేస్తున్నావు,
ఆయన కెమెరాకి చెప్తే ఏమొస్తుంది? ఆయన వస్తాడు కదా, వచ్చినప్పుడు మాట్లాడు.
చూస్తాడు కదా. ఇప్పుడు వాడు ఆ వీడియో చూసిండు, ఈ వీడియో చూసిండు, చూస్తాడు కాబట్టి
అసలు ఆయననే తీసిన కన్ఫర్మా వస్తాడు ఆయననే, లేకపోతే
వాడు వస్తాడో రాడో కూడా తెలియదు. వన్ ప్లేస్ వేరే కూడా పంపించచ్చు.
ఇప్పుడు ఆయన అంటే నీకెందుకు బ్రో,
ఆ పైసలు డిమాండ్ చేస్తారు, ఏదైనా అడుగుతాడు లేకపోతే అంతే.
నాకు తెలిసి పైసలకే చేస్తారు ఎవరన్నా ఇట్లా
లేకపోతే అకౌంట్ ఏమన్నాడు ఇచ్చేసి కొత్త అకౌంట్.
అకౌంట్.
మళ్ళా
కొత్త అకౌంట్ తీసుకొని అంత సింపుల్గా చెప్తున్నావు ఏంది నరేష్?
మళ్ళీ ఏం చేస్తాం మళ్ళా?
ఇప్పుడు నీ అకౌంటే పోయింది అనుకో, నా తప్పు ఎందుకు అవుతుంది?
నువ్వు నీ నీ తప్ప అది, ఫస్ట్ నీ తప్ప అది. అందరు అందరు అకౌంట్ అందరు ఫోన్లలో ఎందుకు లాగిన్ చేస్తావు మళ్ళా?
అంత ఎవరి ఫోన్ పడితే వాడు ఎవడో తెలియదు, వాని ఫోన్లో నేను అట్లనే లాగిన్ చేస్తా.
తెలియదా నీకు?
దిమాకుంటే మాట్లాడుతున్నావా? మొన్న కూడా అట్లానే మాట్లాడుతున్నావు.
వాని ఫోన్లో అది పక్కకు ఎవరన్నా ఉంటే చూస్తారేమో. ఎవరి దాంట్లో చేసినావు నీకు గుర్తులేదా?
నాకు నాకు తెలియదు.
నా లేదు అకౌంట్లలో ఓపెన్ చేసి ఫోన్లలో ఓపెన్ చేసి
ఇప్పుడు నార్మల్గా నేను మనకు తెలిసిన వాళ్ళు మన క్లోజ్ ఉండే వాళ్ళ దాంట్లో లాగిన్ అయినా రిమూవ్ కొట్టేసిన, కానీ అది ఎప్పుడు ఎట్లా అవుతుందో తెలియదు. ఒక్కోసారి మర్చిపోయిందేమో. ఇదే ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడాలా, చేతులారా చేసుకున్నా నీకు తెలుసా నేను అట్లా చేతులారా చేసుకున్నా అని.
అంతే మళ్ళీ సేఫ్ ఉండాలా మళ్ళీ ఆడాలన్నప్పుడు తెలియదా నీకు?
అరే ఊకుగా నన్ను రెచ్చగొట్టినట్టు మాట్లాడకు నరేష్ ఈ సిచ్యువేషన్లో కూడా. నిన్న కూడా అట్లనే చేస్తున్నా. ఏంది నీకు రోజు అలవాటు అయిపోతుందా ఇట్లా?
అట్లనే మాట.
ప్రతిసారి తమాషా అయిపోతుంది. నువ్వు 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 మాట్లాడలేకపోతే నువ్వు వెళ్ళిపో, నేను ఒక్కదాన్ని మాట్లాడుకుంటేడా అర్థమవుతుందా? వాళ్ళు కొడతారు ఎందుకు, వాళ్ళు ఎవడా కొట్టనికి?
సరే ఆయన వచ్చినాక మాట్లాడదాం.
వాళ్ళు కొడితే చూసుకుంటా కూర్చుంటామా?
ఇద్దరు ఆడలు వచ్చిర్రు అందుకే మొగనొక్కని వచ్చిన
వచ్చినాడు నువ్వు నాకు సపోర్టివ్ ఉండాలా? నువ్వు అట్లా
చేస్తున్నా మళ్ళా.
ఏ అర్రకో.
చెప్పు, నువ్వు నవ్వులాట చేస్తున్నావు నా నువ్వుకే.
అరే ఆగే అమ్మ, మీరు కొట్టుకొని చావకూరు పొర్రి, నేను నేను మాట్లాడతా పో పో.
అదే ఒర్రుడు ఆయన మీద కొడితే మంచిగా ఉంటుంది.
మరి అరే వీడు వీడు ఇట్లనే చేస్తున్నారు కానీ నీకు అర్థం అయితలేదు.
ఇప్పుడు ఆమె కొడుతున్నావా అదే కోపం ఆయన మీద చూపి చూద్దాం.
నాకు నాకు అరే నీ మొదలుతున్నా కదా అనుకుంటే నాకు అర్థం, నీకు అట్లనే
ఏ అర్ర అర్ర అమ్మా,
ఆమె జాగ్రత్త పడుతుంది నీలానా
అయిపోతుంది. ఏ ఏం జాగ్రత్త పడుతుంది? అందుకే పాత అకౌంట్ పోయింది కదా.
అరే అమ్మా తల్లి, అమ్మా నీతో
నీ అకౌంట్ పోతే నువ్వు ఇట్లనే రియాక్ట్ అవుతావా? నువ్వు
మొత్తం ఎట్లా
నడుకున్నాను.
ఇట్లనే లైట్ తీసుకుంటావా?
వస్తుర్రు
నీ అకౌంట్ పోతే నువ్వు లైట్ తీసుకుంటావా?
అరే అరే ఏంది అమ్మ?
కుక్కలా కొడుతున్నా మొత్తం ఎట్లా వస్తున్నాయి.
చెప్పు నాకు. నీ అకౌంట్ పోతే నువ్వు లైట్ తీసుకుంటావా?
నేను తీసుకోను.
తీసుకోవు కదా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి ముందు కూడా ఓపెన్ చెయ్యా.
అవునా?
మళ్ళా దొంగనే నేను తెలుసా.
దొంగ మాటలు మాట్లాడకీడా కావాలని ఇప్పుడు నాది పోయింది కదా అని చెప్పి నువ్వు పత్తి.
హలో ఏందేంది ఏంది ఎంతసేపు నుంచోలా మేము ఈడ?
ఏడికి రావాలి చెప్పు మళ్ళా, మీ తమాషా లేదు అసలు.
నీ తమాషా ఏందిరా అబ్బాయి? నువ్వు ఏమంటే నువ్వు అకౌంట్ తీసుకొని నీ రూబాబు ఏంది?
మాట్లాడే
ఏ నువ్వు చక్కగా మాట్లాడే ఏ గ్యాబ్
అరే దమ్ముంటే రైల్వే స్టేషన్ చెప్పినా కదా, ఆ రైల్వే స్టేషన్కి వచ్చి మాట్లాడు, అర్థమవుతుందా? చాతవన్ రోంటిడు ఫోన్లలో మాట్లాడకు. ఏ నేగి అనకురా, అరే వేస్ట్గా నువ్వు దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడు అంత. ఏ నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడు. ఇగో సరేరా, ఎంతసేపు మరి ఎందుకు వెయిట్ చేపి?
భయపడుతున్నావా?
అంటే నీకు ఫేమ్ ఉంది, అది ఉంది, ఇది
అది మీరు ఎందుకు తిడుతున్నారు? మంచి మాట్లాడితే అయిపోతుంది, వస్తారా?
ఏ ఆడోళ్ళగా మాట్లాడకు, అట్లాంటి వాళ్ళతో ఇంకా తిట్టకు, నన్ను బయలుదేరాలా,
ఐడికి రా ఇడికి రా అంటున్నావు.
మంచిగా మాట్లాడితే వస్తారు, ఎవడన్నా వస్తారా తిడితే?
అర్థమవుతుందా?
అరే ఓ ఓ ఓ
మెంటల్ మాట్లాడుతారు. హలో బ్రో, ఫస్ట్ నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడి కరా, ఇక్కడ ఉన్నాం మేము. నువ్వు ఇక్కడ రా. నువ్వు అరే అరే తురే కొట్టకరా బే, నువ్వు ఇక్కడ రాను ఫస్ట్. అరే నువ్వు రా రాబే ఫస్ట్, ఓ నువ్వు అది తెలుస్తుంది. అరే నువ్వు రా రాబే ఫస్ట్. ఆడోళ్ళ ఆడోళ్ళ అకౌంట్ తీసుకొని ఇది చేస్తున్నావు.
అరే ఆడన్
వీక్తాం దా, ఏదో ఒకటి దా.
అవును, ఆడనే ఉండి వస్తున్నా.
వాడు భయపడుతుండు, వాడు వచ్చేటట్టు లేడు. వాని మాటలు చూస్తే అర్థమైంది. ఇట్లాంటి వాళ్ళు ఫోన్లలోనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వచ్చినాక అట్లా ఉండరు.
ఇగో ఏమన్నా హారిక టూ కే కొడతావా ప్లీజ్, ఫీవర్ వచ్చింది హాస్పిటల్ పోవాలి. ఇంకా ఈడనేమో I love you I love you అని చెప్పి పెట్టు.
ఆమెకి నేను అట్లా పెడతానా చెప్పు?
ఇగో అబద్ధం అయితే చూడండి ఎట్లా చార్జ్ చేస్తుంది. అంటే నాకు తెలుసు స్పందన కాదు అని నాకు తెలుసు కాబట్టి నేను రిప్లై ఇచ్చిన.
అట్లా ఇప్పుడు ఇప్పుడు మీకు తెలుసు. ఆ ఇప్పుడు వేరే నా ఫ్రెండ్స్, నా కాలేజ్ ఫ్రెండ్స్ కానీ నా స్కూల్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఏమనుకోవాలా, ఈ పిల్ల ఇట్లా ఇట్లా మెసేజ్ చేస్తుంది. అబ్బాయిలకు కూడా అట్లనే మెసేజ్ పెడుతుందంట. ఆడ చెప్తున్నా నా పేరంతా ఖరాబ్ చేసి పడేస్తుండు. వానికి అది ఏం సాటిస్ఫాక్షన్ ఏమో, వానికి వానికి మంచి అనిపిస్తుందేమో ఒక అమ్మాయి ఇట్లా బాధపడుతుంటే. ఇగో ఆడ కూడా వాడు వచ్చినప్పుడు ఇట్లా నవ్వుకుంటుంటా, ఒక సీరియస్ గా మాట్లాడితేనే మన అకౌంట్ మనకు వస్తుంది.
మేము ఎప్పుడు ఏది ఏడే చూపియాలో అనే చూపిస్తాం స్పందన, నువ్వు ఎక్కువ రాకు, అర్థమైందా?
ఇగో ఇప్పుడే మనం మాట్లాడుకునే ఛాన్స్ అకౌంట్కి ఇప్పుడే.
ఎవడే గాండు? గాండేవాడు?
ఏ నువ్వెవడ్రా మీదికి వచ్చి
బ్రో బ్రో
ఏ బాయ్ బాయ్, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
మాట్లాడుతున్నావు? నరేష్ కొట్లాడకుండా మాట్లాడు, నరేష్ కొట్లాడకుండా మాట్లాడు.
ఏ
అరే ఆగురా మరి మాట్లాడండి. ఏం నా చేతులు ఎత్తుతూ మాట్లాడిరానా?
ఫస్ట్ మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు.
మాట్లాడిరానా?
నువ్వు మాట్లాడు మళ్ళా.
అరే ఆ చిల్లర గారితో ఏం కొట్లాడుతున్నావురా నువ్వు?
ఎందుకు కొట్టాడుతున్నావు మళ్ళా? ఫస్ట్ అడుగు, ఫస్ట్ అడుగు మళ్ళా, ఫస్ట్ అడుగురు బా, ఏమైంది?
నరేష్ నరేష్ ఆగు.
ఆమె అకౌంట్ తీసుకొని ఆమె అకౌంట్ తీసుకొని
గుద్దులో ఆగు, ఆగు, మళ్ళీ ఆగు,
అరే సీరియస్
ఎట్లా చేస్తావురా మళ్ళా?
మాట్లాడుతున్నావు కదా, మళ్ళీ ఆగు, ఆగు,
మాట్లాడురా.
ఆమె అకౌంట్ తీసుకొని ఎందుకు చేస్తున్నావు మళ్ళా?
మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నావు కదా, ఆగు.
గాంధీ బాను చెప్పు మళ్ళా.
అరే చక్కగా కొట్లాడుతున్నావు,
గాండు అన్న, గాండు అయితే వచ్చినా,
ఆ మళ్ళా, ఆ మళ్ళా
చేతులు ఎందుకు లేపుతున్నారా?
గాండు అయితే వచ్చినా వాళ్ళు చెప్తున్నారు మళ్ళీ.
ఆమె అకౌంట్ ఎందుకు తీసుకున్నావు బా?
గాండాడేవాడు,
దూరం ఉండి మాట్లాడు.
కాదు, ఆమె అకౌంట్ ఎందుకు తీసుకున్నావు?
గాండాడేవాడే నీకు, గాండాడేవాడు.
ఎవడే నాకు చెప్పు తీసుకొని కొడతా.
కొట్టు. ఎందుకు కొడుతావు? నీకు బాగానే బాగానే మరి నాకు ఇప్పుడు కెమెరా తీయాలా?
కెమెరా బంద్ చేయి.
అరే నువ్వు ఎవడ్రా ఫోన్ ముట్టుకోనికి?
అరే నువ్వు ఫోన్ ఎందుకు పడేస్తున్నావు బ్రో?
ఫోన్
ఫోన్
కెమెరా బంద్ చేయ బాయ్, కెమెరా బంద్ చేయ
ముట్టుకుంటున్నావు ఎందుకు? అరే
ఎందుకురా?
ఫస్ట్.
ఎందుకు మీరు చేసిన లంగ కథలు బయట పడుతున్నా, నా పబ్లిక్ చూస్తారా?
ఆగు, ఈడ మాట్లాడు, ఈడ మాట్లాడు.
అదే కదా,
ఏ ఇగో నా అకౌంట్ నాకు ఇచ్చి అదొక్కటే మాట్లాడాలి అనుకుంటున్నా నేను.
ఏంది? ఇయ్యా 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 ఇయ్యా, ఏం చెప్తే ఇయ్యా,
ఎందుకే
ఎందుకు
తీసేస్తా, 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 తీసా,
ఎందుకు ఇస్తావు పోయి? ఓను తీయనికి
అసలు ఫస్ట్ ఇది
నా ఇష్టం, నేను తీసా, నాకు కావాలని తీసుకుంటా.
అసలు అ- అరే ఆడలేదు నీకు ఎందుకు అసలు?
ఫస్ట్ థింగ్ నీకు నా పాస్వర్డ్ ఎట్లా తెలుసు?
తెలుసు,
అసలు నువ్వు ఎవరినో కూడా నాకు తెలియదు. నీ దగ్గర నా ఐడి పాస్వర్డ్ అవన్నీ నీకు ఎట్లా దొరికినాయి?
నాకు దొరుకుతాయి,
ఎట్లా
ఏమైపోయిందా?
నా ఇష్టం నేను చెప్తా.
వచ్చినావు గల్లా పట్టుకున్నావు? నువ్వు ఏమనుకుంటా నాకు అర్థం. చేతులు ఎందుకు లేపినావు?
గాండి కింద అంటే ఏం గాజు చేసుకొని
చేత
హలో
కూర్చున్నా నీకు?
కూర్చున్నారా?
హలో హలో,
ఎక్స్క్యూజ్ మీ, అన్నది
అరే నువ్వు
కాదు
నువ్వు అరే
ఈమె
సరే
మస్తు మాట్లాడేసినావు.
మాట్లాడిన ఏమైతుంది
ఒక్క నిమిషం.
ఏమో మళ్ళీ నువ్వు ఎట్లా మాట్లాడినావు
ఏమైతుంది?
ఏమై నీతో
ఆడోళ్ళు
ఫోన్లో?
ఏమవుతుంది?
ఫోన్లో ఎట్లా మాట్లాడినావు?
ఆడోళ్ళు ఎందుకు నీకు?
నువ్వు ఎట్లా మాట్లాడినావు?
అని నువ్వు అట్లా మాట్లాడితేనే అట్లా
గాండేవాడు నీ గాండేవాడు, నీ గాండేవాడు, నీ
అయినట్లే. హలో
మాట్లాడితేనే అట్లా
గాండేవాడు
అరే ఆయన
అయినట్లే.
బాయ్, నీ
మాట్లాడినాం, అర్థమైంది? అరే అవన్నీ
అనలేడురా.
గాండేవాడు, నీ గాండేవాడు
రకరా ఇప్పుడు అకౌంట్ కండి.
అరే అరే పోలీసు వాళ్ళు వస్తారు.
నీకే.
ఏయ్ పోలీసు వాళ్ళు వస్తారు, నువ్వు కూడా లోపల పోతావు.
పోతా పోతా పోతా,
మాదేం లేదు, బరాబర్ చెప్తా నేను.
అరే ఆమె అకౌంట్ ఇచ్చేరా
తీసుకున్నాడు ఉన్నాడు, పోలీస్
నా అకౌంట్
అయిపోతుంది
స్టేషన్లో ఉన్నాడు.
తీసుకొని ఇట్లా నా అకౌంట్ తీసుకొని ఇట్లా బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అని
కదా. ఆమె అకౌంట్ ఇచ్చే ఫోన్ ఇక్కడి ఫోన్
ఏం నేను ఇయ్యా,
చెప్తా నేను.
ఇక్కడి.
నేను ఇయ్యా. నా ఫోన్ అడగడానికి నువ్వే వాళ్ళు,
దూరం ఉందిరా,
అరే ఎందుకు ఇయ్యవా?
నా ఫోన్ అడగడానికి నువ్వే వాళ్ళు.
కొట్లాడుకోకు.
అరే ఆమె ఆమె అకౌంటు.
నేను ఇయ్యా. నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
అరే ఎందుకు ఇయ్యవా?
నీకేమవుతుంది ఆమె?
మా ఫ్రెండ్ ఆమె.
నీకెందుకురా?
నీకేమవుతుంది?
అరే మా చెల్లెలు రా భయ్, ఇక్కడి ఫస్ట్ ఇక్కడి చేయి ఫోన్.
నీకేమవుతుంది? ఇయర్ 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 నా ఫోన్ అడగడానికి నువ్వే వాళ్ళు బ్రో.
అరే నువ్వు అడుగుతున్నానా?
హలో అకౌంట్ ఉంది కదా.
అరే నా ఫోన్ నువ్వు అసలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? నీకేం కావాలా?
నీకే నాకు కావాలా నీ అకౌంట్ కావాలా, నీ అకౌంట్ కావాలా కావాలా?
ఎందుకు ఎందుకు కావాలా? ఎందుకు కారణం చెప్పురా ఇక్కడ నువ్వు నడు.
నీ అకౌంట్ చేసి నా అకౌంట్ పెట్టుకుంటా.
ఇవన్నీ కాదురా, వీడికి చెప్తే తినేటట్టు లేడు. వీడు బాగా వీనికి కొవ్వెక్కుందిరా.
అరే వీడియో ఆఫ్ చేపియానా ఫస్ట్?
వీడు అర్థమవుతుందా?
వీడియో
అరే ఓ వీడియోలు ఏం తీస్తున్నావు? వీడియోలు ఏం తీస్తున్నావురా?
వీడు ఫోన్ ఎందుకు ముడుతుండ్రా అసలు? ఫోన్ ఎందుకు ముడుతున్నావురా నువ్వు?
వీడియోలు ఏం తీసు వీడియోలు ఏం తీపిస్తున్నావు? మళ్ళీ వీడియోలు ఏం చూపిస్తున్నావు?
అరే తెలవాలా?
వీడియోలు ఏం తీపిస్తున్నావు?
ఇగో నీ ముఖం కూడా అట్లానే పెడతా, నీ ముఖం పబ్లిక్
ఏం తెలియాలా?
ఏ
పెట్టు పెట్టు పెట్టు.
అందరికి తెలుస్తుంది.
సరే నీ ముఖం
ఏ
ఏ కొట్టదాకా వేసుకోకు స్పందన,
ఇగో పైనకి, ఏ పైనకి
నువ్వు దూరం ఉండే మాట్లాడరా, దూరం ఉండే
చెప్తున్నా,
పోకురా బే, పైన
మాట్లాడు,
కొట్టదాకా వేసుకోకు.
పైనకి పోకు, అర్థమైందా?
దూరం ఉండే మాట్లాడు.
మళ్ళీ ఏందామే ఏమన్నా అరైతురో కొడుతుంది, మొత్తం గల్లా పడుతుంది.
ఫస్ట్ మాట్లాడు. ఆడలో ఆడలు అన్నప్పుడు ఇజ్జత్ ఇయ్యారా భయ్, ఎందుకు ఇయ్యవు?
బాయ్ ఇజ్జత్ ఇయ్యాలి. ఆమె మాట్లాడుతుందా? ఇజ్జత్ ఇచ్చేటట్టు మాట్లాడుతుందా ఆమె?
వాడు చిల్లర గాడు, వానికి రీతి
అరే నువ్వు మంచిగా మాట్లాడు.
అవు
రివాజ్ లేదురా, అందుకే అట్లా
కరెక్ట్.
అవు రీతి రివాజ్
మంచి
తయారవుతుడు.
లేదు, నేర్పలే
ఇగో
ఇగో ఆ
నాకు మా ఇంట్లో నేర్పలే, రీతి రివాజ్
నీ అకౌంట్ ఆయన
నేర్పలేదు.
నేర్పలే.
దగ్గర ఉంది, మంచిగా మాట్లాడితే ఇస్తారు ఓడైనా. ఇట్లా ఎగురుతూ ఓడి ఇయ్యడు, అర్థమైందా?
నీ రుబాబు ఏంది వన్ మీకే కుడుతున్నావు?
వీడెగిరిందా? ఎట్లా వచ్చింది?
ఫస్ట్ అడుగు మళ్ళా.
ఎంత ర్యాష్ వచ్చింది బండి?
రాశి వచ్చి నేను గుద్దినా కింద పడ్డావా? దెబ్బలు తాకినా నీకు?
ఏ ఇగో నువ్వు నా దగ్గర రివర్స్ మాట్లాడకు.
ఓ అదే ప్లేస్లో మీ చెల్లి అకౌంట్ ఉంటే నువ్వు అట్లనే చేస్తావా?
ఓ నేనైతే ఆమె అకౌంట్ అయితే ఇయ్యా బ్రో,
ఇగో
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యా, నాకు
చాలా
మీ చెల్లె అకౌంట్లో
నచ్చదు.
మాట్లాడుతున్నావు.
వేసి ఇస్తావా? ఆమె పైసలు
హలో
అరే అసలు నా కథల గురించి నువ్వు ఎవ్వడరా చెప్పనీకి?
పడ్డాయి.
చెయ్యకు చెయ్యకు, నిన్ను కొట్టేదాకా చేసుకోకు.
నరేష్ వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే నువ్వు ఎట్లా ఊరుకుంటున్నావు?
చెయ్యకు
ఏ
హలో
చెయ్యకు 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 చెప్తున్నా,
నీ అకౌంట్ ఆయన దగ్గర ఉన్నప్పుడు మంచిగా మాట్లాడుతుందరా.
నువ్వెందుకు కొడతావురా?
చెయ్యకు చెయ్యకు.
నువ్వు ఏలెత్తి చూపించకు, ఏలెత్తి చూపించకు చెప్తున్నా.
ఆడ ఆడ ఆడలను కొట్టినా అని చెప్పి పేరు రానియకు.
ఇగో ఏలెత్తి చూపించకు, అర్థమవుతుందా?
చూపిస్తా చూపిస్తా చూపిస్తా.
నువ్వు కూడా మొగోనివి కానీ నువ్వు చాతాగానోవి, ఆడోనివి, అందుకే ఆడోళ్ళని ఇట్లా టార్చర్ చేస్తున్నావు.
మొగని కాబట్టి రమ్మంటే వచ్చిన ఒక్కరిని వచ్చిన డేరి, అర్థమైందా?
అరే నువ్వు వేస్ట్ కాదు కాబట్టి అకౌంట్ హ్యాకింగ్ ఎంతమంది చేస్తావు?
అవు వేస్ట్ కానీ
నీ పని ఇదేనా? ఇది నీకు ఒక బిజినెస్ లాగా పెట్టుకున్నట్టున్నావు, అకౌంట్ హ్యాకింగ్, పైసలు
అవు నా పని ఇదే. అవు ఇది ఒక బిజినెస్. అవు అవు అవును బిజినెస్
ఏంది
అడుగుడు.
బిజినెస్.
ఇంతగానం చేసి అర్థమైందా? ఫస్ట్ మంచిగా మాట్లాడితే ఇస్తాడు ఓడైనా.
అరే ఎట్లా బిహేవ్ చేస్తుండ్రా వాడు? ఎట్లా
నువ్వు
నువ్వు ఎట్లా చేస్తున్నావు?
చేస్తుండు?
మంచిగా అడుగు మళ్ళీ, ఆయన కూడా మంచిగా
నువ్వు ఎట్లా చేస్తున్నావు? నువ్వు ఎట్లా చేస్తున్నావు? నువ్వు చక్కగా ఉండి చక్కగా మాట్లాడు, ఆడ ఆడపిల్ల లెక్క మాట్లాడు.
ఇగో నాకు నీకు సరే సరే సరే
మాట్లాడుతూ నువ్వు ఇట్లా చక్కగా మాట్లాడు.
పక్కనే మాట్లాడతావు. నువ్వు రాగానే అరైతురే కొట్టి గల్ల కొట్టుడు, ఇది
మళ్ళీ ఓడి కొట్టిరు మళ్ళీ ఫోన్లో
ఏ నువ్వు
గలదు బ్రో,
ఎట్లా
వచ్చారినో
ఇది ఇది
మాట్లాడినావు?
నువ్వు
కాదు ఫోన్లో ఎట్లా
మస్తు గలదు, ఇది మస్తు
వచ్చారినో.
మాట్లాడినావు?
గలదు బ్రో, చెప్తున్నా మస్తు గలత్ చేస్తారు.
చేస్తారు మళ్ళీ ఫోన్లో ఎట్లా మాట్లాడినావు నువ్వు?
గలత్ గలతో గలతే చేస్తారు.
నీ అకౌంట్ నువ్వు చచ్చిన అయ్యా, నీ అకౌంట్ నీ అకౌంట్ అసలే అయ్యా నీకు అకౌంట్. ఏమైనా చేసుకో, ఏం చేస్తావు
ఏ చూసినావా,
వేయకపోతే
చేసుకో,
వీడు ఇట్లా మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు?
వేరే సీన్ అవుతుంది, అర్థమైందా?
ఏం చేస్తావు చేసుకో బ్రో, చేసుకో. ఏం చేసుకుంటారో చేసుకోరు, మళ్ళీ ముగ్గురు ఏం చేసుకుంటారో చేసుకోరు. నేను ఇయ్యా.
ఇగో ఏం చెయ్యలేక కాదు
హలో ముగ్గురు గిగ్గురు చక్కగా మాట్లాడు.
నువ్వు అరైతురే వన్ కొట్టినావు, నువ్వు ఎందుకు
ఇప్పుడు దాకా
కొడతా బరాబర్ కొడతా, చెప్పు తీసుకొని కూడా కొడతా, నా జోలికి వచ్చి అర్థమైంది అయితే
కొడతావు? అరైతురే ఎందుకు కొడతావు? కొట్టు, చెప్పుతాను, కొట్టు కొట్టు కొట్టు.
ఎవరిని కొడుతున్నావు?
ఏంది తమాషా
ఏ
అరే
చేస్తున్నావు?
ఎవరిని కొడుతున్నావు రావే మళ్ళీ ఆమె? ఎవరిని కొడుతుందిరా?
నరేష్, నరేష్, నరేష్,
ఎవరిని ఎవరిని కొడుతుంది? ఏంది
ఏందిరా బే
నేను
ఏంది నీదేంది రాబే?
నీ ఏంది నీదేంది
మాట్లాడుకుంటాను, వద్దు రా బయట,
నీదేంది నీదేంది
నీదేంది
కొట్లాడకు. నేను మాట్లాడుకుంటా, వద్దు
నీదేంది నీదేంది నీదేంది
ఎందుకు మాట్లాడుకుంటా?
వద్దు కొట్లాడకు. నేను మాట్లాడతా, నువ్వు
నీదేంది
మాట్లాడితే ఇస్తలేరు, నీకు
మేము
నేను
నీదేంది
అర్థమైతలే.
మాట్లాడతాం.
మాట్లాడతా, నువ్వు నువ్వు
నువ్వేం నువ్వు మాట్లాడుతుంటే నాను నువ్వు ఉంటే ఏం చేస్తావు?
అరే రా బే ఆ?
నేను మాట్లాడుకుంటా.
ఉండమంటారు.
అరే ఆగు.
అరే నరేష్ ప్లీజ్ వెళ్ళిపో.
మీరు వడ్లు మీరు వడ్లు రా, నేను వదులుతా.
నువ్వేం చేస్తావు? వడ్లు పోయాను గల్లొడ్లు నువ్వు వడ్లు
మీరు వడ్లు నేను వదులుతా.
నరేష్ వదిలేయ్.
మీరు వడ్లు నేను వదులుతా. మీరు వడ్లు రా బే, నేను వదులుతా.
కళ్ళు రా బాయ్.
ఆగరా ఆగరా,
అరే
చూసుకుందాం పో.
చూసుకుందాం.
ఏ నడు వద్దు, నడు నడు. ఎందుకు కొట్టుకుంటారేంటి?
నేను రిక్వెస్ట్ చేసి నేను అకౌంట్ తీసుకుంటా. ఏం చేయాలో మరి? అదొకటే ఆప్షన్ ఉంది. వాడు మొత్తం
తీసుకోరు మళ్ళా ఓ. నన్ను విలువకూరు మళ్ళా.
ఇగో నాతో ఉన్న వాళ్ళని తిట్టుడు కాదు, నన్ను తిట్టుడు కాదు. ఇవన్నీ చేస్తే నీకేమి రాదు. కాలి పిల్లిగో నీ పేరు నీ పేరు ఎట్లనే కనబడదు. నువ్వేం పెద్ద పేరు ఉన్నవాడు కాదు కదా.
నేను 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 కానీ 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 ఇజ్జత్ పోని ఇజ్జత్ పోని ఇజ్జత్ దేనికనే అకౌంట్ నింపిన అర్థమైందా?
మా పేరు ఖరాబ్ అవుతుంది, నా ఇజ్జత్ పోతుంది. అర్థమవుతుందా? ఎందుకు తీస్తావురా అబ్బాయి? నేను నీకేం పాపం చేసినా? నాకు నువ్వు ఎవడు అసలు?
నా నచ్చలే నా నచ్చలే నచ్చలే నాకు నాకు అసలు నువ్వే నచ్చలే, నాకు నువ్వే నచ్చలే.
ఏం నచ్చలే నీకు? నచ్చకుంటే నా అకౌంట్ వదిలేసుకోవాలా?
నీకు నచ్చని నువ్వు
నువ్వు మధ్యలో మాట్లాడి నువ్వే
నా అకౌంట్
నువ్వెవడివి?
వాళ్ళు నువ్వే
చూడకు.
నువ్వెవడివి?
వాళ్ళు నువ్వే వాళ్ళు మధ్యలో మాట్లాడి నీకు నీ ఫ్రెండ్ అయితే నా ఇష్టం, నేను అట్లా చేసుకుంటా, నేను చేసుకుంటా నేను చేసుకుంటా
నా ఫ్రెండ్ ఆమె, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్. ఎందుకు చేస్తావు? ఎందుకు చేస్తావు? అప్పటి నుంచి కాబట్టి రిక్వెస్ట్ అడుగుతున్నాం.
తీసుకో మళ్ళీ గమ్మున తీసుకో. నీ అకౌంట్ కాదు, నీ అకౌంట్ కాదు, పక్క జరు.
హలో హలో,
చేతి చూపించి మాట్లాడకు వంద సార్లు చెప్పినా నేను.
నీ అకౌంట్ నీ అకౌంట్ నువ్వేం చూపిస్తలేవా?
నువ్వు చేతి చూపించి మాట్లాడకు.
చూపిస్తా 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 చూపిస్తా.
అరే నీకు నిజంగా అంతే
కిందికి వేసాను వీడియో.
అన్న పోదాం నడు, మనం పోదాం
ఇచ్చే
ఏ
నడు,
నా అకౌంట్ నాకు ఇచ్చేయి.
జరు జరు
బండి దిగి పోదాం నడు.
వీడు ఎంత చిల్లరగా దూకుడు అంతేంది
మంచిగా చెప్తున్నా నీకు, ఏది చేయాలో ఏది చేయాలో అదే చేస్తా. నీ నీ ఇష్టం
చూస్తాం ఏం చేస్తాం మేము కూడా చూస్తాం.
అసలు? ఏమైతుంది రా నీతోని?
నొప్పి చూస్తా. ఈ వీడియో అరే వీడియో ఇస్తున్నావు, అరే వీడియో వీడియో ఇస్తున్నావు కదరా.
ఏ ఫోన్ ముట్టకురా. ఏ ఫోన్ ముట్టకుండా మాట్లాడు, ఫోన్ ముట్టకుండా మాట్లాడు.
ఈ వీడియో ఈ వీడియో ఇస్తున్నావు అనుకో, నీకేం చేయాలో అదే చూపిస్తా.
ఇగో
ఏం చేయలేవు.
నీకు ఎట్లా ఎంత పెద్ద డిమాండ్ చేస్తానో చూడు, నువ్వు చూసుకో, నువ్వు నువ్వు చూసుకో.
నువ్వు మర్యాద హలో నువ్వు మర్యాదతో ఇస్తేనే బరాబర్
ఇయర్
ఇప్పుడే ఏం
వీడియో పెడతా,
ఇయర్
చేయలేవు, అప్పుడేం చేస్తావు? పోరా
అర్థమవుతుందా? నువ్వు
చేసి
నాయనా, పోరా బే
మర్యాదతో పెట్టు.
చూపిస్తా, చేసి చేసి చూపిస్తా.
నువ్వు.
ఏ ఓ
ఇట్లాంటి ఆల్తు ఫాల్తు గాళ్ళని మస్తు మంది చూసినాం.
నీతో ఏం కాదు, నువ్వు వేస్ట్ కానీ
కూర్చోరా
హలో, ఇట్లాంటి ఆల్తు ఫాల్తు
నువ్వు ఎవరిని తీసుకొని ఎగురుతున్నావో?
కూర్చోరు కూర్చోరు.
గాన్ని.
ఇగో నీతో ఏమి కాదు, అర్థమవుతుందా?
సరే ఏమైతే చూసుకో, ఏమైతే చూసుకో.
పో, ఎట్లా పోతున్నా? అకౌంట్ ఎట్లా రావాలో అట్లనే వస్తుంది. సరే
రాని రాని
ఏ పోరా బే,
వస్తుంది, చూస్తావా?
చూసుకో చూసుకో చూసుకో.
పోరాడు అన్న.
నేను ఏం చేయాలో అదే చూపిస్తా.
ఏ.